దశాబ్దాల తర్వాత కూడా ఆయనలో వాడి వేడి ఏమీ తగ్గల ఆయన్ని ఆయన్ని నేను చాలా కఠినమైన పరిస్థితుల్లో చూసాను రాజమండ్రిలో పాపం ఆయన అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు ఇప్పుడు ఎలాగున్నారో అదే ముఖ భయం లేదు బాధ లేదు ఎలా ఉన్నారు సార్ అని అడిగా అడిగితే ఇది రాజకీయం పోరాటం చేయాలి తప్పదు మనకి ఇంతకుమించి తప్ప ఆయనకి భయం కానీ లేదంటే ఈ భవిష్యత్తు మీద ఏంటి అని తెలియదు ఆయనకి రాజకీయ పోరాటం ఒకటే తెలుసు ఈ రోజున ఆయన మనందరితో వచ్చి ఒక సోషియోపాత్ అంటో జగన్ యాక్చువల్గా సైకోపాత్ తో పాటు సోషియోపాత్ ఎవరు సమాజంలో నవ్వుతా ఉంటే చూడలేడు జగన్ ఎవరు తెల్లబట్టలేసుకుంటే చూడలేడు ఎవరు నవ్వుతూ ఉంటే చూడలేడు ఎవరి దగ్గర డబ్బులు ఉంటే చూడలేడు అలాంటి వ్యక్తిని అలాంటి రాక్షస సమూహాన్ని ఆయన బలంగా ఎదుర్కొన్నారు ముఖ్యంగా తెలుగుదేశం మద్దతుదారులకి నాయకులకి కార్యకర్తలకి నెల్లిబరుల నుంచి పేరు పేరున చెప్తా ఉన్నాను నాలుగు దశాబ్దాలు బలమైన మనకి వ్యవస్థ బలం ఉండి నేను మీ బాధ నేను అర్థం చేసుకున్నాను కష్టాల్లో ఉన్నప్పుడు మనకెందుకులే నేను అనుకోలే అరే నాలుగు దశాబ్దాలు ఉమ్మడి రాష్ట్రం కోసం దశాబ్దం రాష్ట్రం కోసం పనిచేసిన వ్యక్తి ఆయనకి నా వంతు అండగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వైసీపీ ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆ రోజు నేను అలయన్స్ ప్రకటించాను బయటకు వచ్చి దాని తాలూకు పర్యవసానమే రోజు మనందరం కూర్చొని మీ బంగారు భవిష్యత్తుకి బాటేస్తున్నాం ఇది చాలా త్యాగాలు సిద్ధపడి మీకు తెలుసు గత పది సంవత్సరాల్లో ఒంటరి నిర్మాణం పార్టీ రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఎంత బలంగా పెరిగేవో తెలుసు కానీ అన్ని తట్టుకుని తగ్గించుకొని జనసేనను తగ్గించుకొని ఎందుకంటే నాకు వైసీపీ వ్యతిరేక ఓటు చీలడం ఇష్టం లేదు ఆ మాట ఎందుకన్నాను నాకు సరదా కాదు ఇక్కడ ఇంతమంది యువత ఆడపడుచులు యువతులు పెద్దలు మహిళలు యువకులు ఉన్నారు ప్రతి ఒక్కరిని మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపకపోతే నాకేం జరగదు చంద్రబాబు గారికి ఏం జరగదు ఏ రాజకీయ నాయకులు వెళ్ళిపోయి వేరే వెళ్ళిపోతారు కానీ నాకున్న ఇక్కడ నుంచున్న యువతలు కాని ఆడపడుచులు కాని పక్కన కూర్చున్న యువకులు కానీ మేడల పైన మిద్యల పైన ఉన్న పెద్దలు యువకులు కానీ రైతాంగం కానీ మనకి చేతి పరిశ్రమల వారు కాని ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా నలిగిపోతారు ఒక తప్పు మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు చూస్తూ చేతులు కట్టుకొని కూర్చోవడం నాకు అలవాట్లేదు అలాగే ముఖ్యంగా ఉత్తరాంధ్ర ఉపాధి అవకాశాలు దెబ్బతింటా ఉన్నాయి ఉత్తరాంధ్ర వెనకబాటుతని తెలుసు విజయనగరం వలసలకి మారుపేరైంది ఇక్కడ వలసలు ఆగాలి ఉత్తరాంధ్ర వలసలు ఆగాలి శ్రీకాకుళంలో వలసలు ఆగాలి విజయనగరంలో వలసలు ఆగాలి ఇక్కడ పరిశ్రమలు రావాలి ఇక్కడ యువతి యువకులకి ఉపాధి అవకాశాలు రావాలి అదే బలంగా ఆలోచన తీసుకొని నేను పొద్దున ప్రకటించాను నెల్లిమర్లకు సంబంధించి నాకు పోయినసారి పొరాట ఎత్తు వచ్చినప్పుడు పదివేల మంది పనిచేసే జూట్ కర్మాగారం మూసివేయబడింది దీన్ని ఎవరికి చేసుకునే వాళ్ళు లేరు అంటే ఈ రోజున చేయడానికి మనుషులు ఉన్నారు జూట్ ఉంది ఒకవైపు కానీ ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం ఒకవైపు పని చేయడానికి కార్మికులకు లేదు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం రాగానే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ రాగానే దీన్ని జూట్ మిల్ ని ఇక్కడే ఉండేలా చేస్తాం తెరిపించేలా చేస్తాం అలాగే ఎన్డీఏ కూటమి ముఖ్య లక్ష్యం ప్రతి చేతికి పని వయసు వచ్చిన ప్రతి యువతి యువకులకి పని కావాలి ప్రతి చేనుకి నీరు కావాలి ఇది జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి లక్ష్యం నెల్లిమర్ల మొట్టమొదటిగా పోయినసారి వచ్చినప్పుడు జగన్ రాగానే ఈ దేశం దేశం రాముని కొలుస్తుంది రామాలయం లేని ఊరుండదు ఇక్కడ నేనెప్పుడు కూడా అన్ని మతాలకి సమానంగా గౌరవించేవాడిని అన్ని ధర్మాలని పరిరక్షించేవాడిని అలాంటిది మనకి రామతీర్థంలో శ్రీరామచంద్రుల వారిని విగ్రహం తల నరికేసి ఆ పూజారి గారు ఇలా పట్టుకొని ఆ ఏడుస్తున్న చిత్రం ఉండిపోయింది గుండెల్లో చాలా బాధ కలిగించింది అది ఏ దేవత విగ్రహం అయినా ఉండొచ్చు ఏ మందిరం తాలూకా అయినా అయినా ఉండొచ్చు కానీ ఈ రోజుకి ఒక్క చర్య తీసుకోలేదు దానికి కారణం ఏంటి మనలో మనం కొట్టుకోవాలి మత కలహాలు రావాలి అప్పుడు తను ఏరికలో ఉండొచ్చు పాలన చేయొచ్చు ఇది పోవాలి అంటే మనకి మనకి ముఖ్యంగా లాండ్ ఆర్డర్ ని బలంగా చూసుకునే ప్రభుత్వాలు కావాలి ఇన్ని దశాబ్దాల్లో ఏ రోజున కూడా తెలుగుదేశం ప్రభుత్వం పాలనలో ఉంది ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ఏపీలో ఏ రోజు కూడా ఇలాంటి దుర్ఘటనలు ఒకటి కాదు రెండు కాదు రెండు వందల నలభై పైచులకు దుర్ఘటనలు దేవాలయాల మీద దాడులు జరిగినాయి ఇది ఆపకపోతే మనలో మనం కొట్టుకునే పరిస్థితి అపోహ దొంగను పట్టుకోపోతే నువ్వు చేశారా వాళ్ళు చేశారా అని చెప్పి మనలో మనం కొట్టుకునే పరిస్థితి అందుకని ఎన్డీఏ ప్రభుత్వం బలమైన లా అండ్ ఆర్డర్ ని మీకు తీసుకొస్తుంది నెల్లిమర్లలో నెల్లిమర్లలో మనకి వైజాగ్ చాలా కీలకమైన స్థలం ఇది చాలా కీలకమైన ప్రాంతం మీకు తెలుసు ఋషికొండని ఎంత బోడిగుండు చేశారో నెల్లిమరల కన్నీరు చూడగలిగే వాళ్ళకి అర్థమవుతా ఉంటది భోగాపురం ఆనుకుని ఉన్న ఒక స్ట్రాటజిక్ లొకేషన్ నెల్లిమరల ఆ నెల్లిమరలకి ఎవరైనా సరే చూడండి ఉత్తరాంధ్ర నుంచి వైసీపీ నాయకులు అందరూ ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇక్కడ కూర్చొని ఉత్తరాంధ్రాన్ని దోపిడీ చేద్దాం ఇక్కడ ప్రకృతి వనరులను దోచేద్దాం అన్న దృష్టితో ఉంటారు ఇక్కడ స్థానికంగా ఒకరికి కూడా ఇందాక మన బంగారాజు గారు చెప్పినట్టుగా స్థానికులకి నేల లేకుండా పోతా ఉంది స్థానికులకి మనకు ఒక పొలం కొనుక్కోవాలంటే అందుబాటులో లేని పరిస్థితికి వచ్చింది దీనికి ముఖ్యంగా వైఎస్ జగన్ చేసిన దోపిడి అడ్డగోలుగా వేలాది వేలాది ఎకరాలు అడ్డగోలుగా కొనేసి రేపు పొద్దున్న మీకు ఇల్లు కట్టుకోవాలనుకున్న స్థలం దొరకని పరిస్థితి ఈ నేలలో పుట్టి ఇక్కడ పెరిగి ఒక ఇల్లు కొనుక్కోవాలంటే మనకు లేని పరిస్థితి ఇది మారాలి అంటే తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి రావాలి బోడుకొండ అప్పలనాయుడు గారు బొత్స గారి ఆయన ఎక్స్టెండెడ్ హ్యాండ్ అంటారు బొత్స గారు అక్కడ కూర్చొని ఇక్కడ చేయి అది బోడుకొండ అప్పలనాయుడు గారు అవుతారు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా వేయలేరు ఒక్క అభివృద్ది కార్యక్రమం చేయలేం మట్టి ఇసక్క ఆఖరికి మత్స్యకారుల భరోసా కూడా నెల్లిమన్ల ఎంపీపీ భూములు ఇలా ఎలా దొరికితే అలా దోచేశారు భోగాపురం నేను రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ కడుతున్నాం నెంబర్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ కావాలి అటు కర్నూలు ఎయిర్పోర్ట్ ప్రారంభమైన తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ అంటే నా దృష్టికి ఒకటే వచ్చింది ఈ భూముల్ని అడ్డుగోలుగా కొంతమంది చేస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు నేను భూముల్లో ఒకత అడిగాను తప్ప మనకి వైఎస్ జగన్ చెప్పింది ఏంటంటే అసలు వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఈగల దొలుకున్న ఎయిర్పోర్ట్ ఇంకొక ఎయిర్పోర్ట్ ఎందుకు అవసరం అని అంటే ఒక మాట మనిషి చెప్పినప్పుడు ప్రతిపక్షంలో అందరూ ఏమనుకుంటారు నిజమే అనకారణంగా చేస్తారని అనుకుంటారు కదా అలాగే ప్రతిపక్షంలో ఉండగా జగన్ అన్న మాటలు ఎగ్జాక్ట్ గా ఇవి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఈగలు తోలుకుంటుంటే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ అవసరమా అన్న వ్యక్తి అధికారంలోకి వచ్చాక మళ్లీ మొదలు పెట్టాడు భోగాపురం ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ అయ్యిందని చెప్పాడు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పాడు భూములు ధర పడిపోయేలా చేసిన తర్వాత మళ్లీ ఆ భూములు తన చేజికిచ్చుకొని మళ్లీ వాళ్ళందరి బినామీలు వచ్చి ఈ భూముల మీద పడ్డారు అమ్మినోడి దగ్గర అమ్మినట్టుగా కొనేశారు అంతా మీ భవిష్యత్తు కోసం మేము మాటలు పడ్డాం ముఖ్యంగా తారక రామ తీర్థసాగర్ ఈ ప్రాంత వాసులకి తీరని కళ నాకు పోరాట యాత్ర నుంచి చెప్తా ఉన్నారు ఇందాక చంద్రబాబు గారు కూడా చెప్పారు ఆయన ఆయన శంకుస్థాపన ప్రారంభం చేస్తుంది పూసపాటి రేగ భోగాపురం మండలాలకు సాగునీరు తాగునీరు కోసం మొదలుపెట్టిన ప్రాజెక్టు ఈ ఎన్ ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్కసారి కూడా ఆ ప్రాజెక్టు వైపు చూడలేదు అది వాళ్ళ నాన్నగారి వారసత్వం వారసత్వం అని చెప్పి సాక్షి టీవీలో ఆయన తల మీద డిజిటల్ పువ్వులు తప్ప ఆయన స్టార్ట్ చేసి ఆయన ముందుకు తీసుకెళ్తా ఉన్న ఈ తారక తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ ని పూర్తి చేయలేకపోయాడు ఈ రోజు మేము మందరం మాటిస్తున్నాం చంద్రబాబు గారి ముందు మాకు ఎన్డీఏ కూటమి తరఫున మేము అందరం మాటిస్తున్నాం మనకి దాహం సాగునీరు తాగునీరు ఇచ్చే తారక రామ తీర్థసాగర్ ప్రాజెక్ట్ ని ఆగ మేఘాల మీద పూర్తి చేస్తాం నష్టపోయిన ప్రతి రైతులకి ఈ ప్రాజెక్టు వల్ల నష్టపోయిన ప్రతి రైతులకి ఆల్ అండ్ ఆర్ ప్రోగ్రామ్ లో రీహాబిలిటేషన్ రీలోకేషన్ మేము ప్రత్యేకించి నేను బాధ్యత తీసుకుంటాను దాని మీద ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే విజయనీరుకి విజయనగరానికి తాగునీరుతో పాటు నియోజకవర్గం మొత్తం మీద పదివేల ఎకరాలు సాగు కూడా వస్తుంది ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రెండు వందలు అడుగులు తవ్వితే ఉప్పు నీరు వస్తూ ఉంది సో మనకి తాగునీరు అవసరం చాలా చాలా ఉంది అది మేము చేసి పెడతాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకాకుళంలో ఉద్దానం కిడ్నీ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆగమేఘాల మీద నలభై ఎనిమిది గంటల లోపు ఆయన వెంటనే ఒక హై లెవెల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి దాని సమస్యకి వెంటనే మార్గం చూపించారు అది ఈ రోజుకి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం కానీ మన విజయనగరం నెల్లి మన్యాల పేటలో కిడ్నీ వ్యాధి ఎక్కువైపోయారు ఇది తెలియ తెలియకుండా చనిపోతా ఉన్నారంటే మన చాలా మంది మన జనసేనకి సంబంధించిన వాళ్ళు ఇది రీసెర్చ్ చేస్తే నీళ్లలో సెల్స్ ఫ్లోరైడ్ మెగ్నీషియం అనే తెలిసింది రాష్ట్రం అంతా ఒకటే దంద ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో ఎక్కడైతే కిడ్నీ కిడ్నీ వ్యాధులు దారుణంగా పెరిగిపోయినాయి ఇది రావాలంటే వైద్యం చాలా కీలకమైంది ఆ వైద్యానికి ప్రతి గ్రామంలో ప్రతి ప్రాథమ ప్రతి పంచాయతీలో ప్రతి మండలంలో ఒక ప్రాథమిక ఆసుపత్రి సెకండరీ కేర్ హాస్పిటల్స్ టెరిషరీ కేర్ ఇవి తీసుకొచ్చే బాధ్యత జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే నది పేరు ఏదైనా గాని ఇసుక దోపిడీ ఒకటే మనకి ఇక్కడ బాధితురాలు చంపావతి నది డెంకాడ లంకపేట మునిగిపల్లి నాతవలస కోట భోగాపురం ప్రతి చోట ఇసుక దోపిడీ గడ్డే లేకుండా పోయింది ఈ ఇసుక దోపిడీ ఆగాలంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి పంచాయతీ అనుమతి లేకుండా తనుగుడు నీళ్లి లాంటి ప్రాంతాల్లో కూడా విచ్చలవిడిగా గ్రనేడ్ తవ్వకాలు అక్రమ క్వారీ తవ్వకాలు వాళ్ళ దగ్గర డబ్బులు పెరిగిపోతున్నాయి మీ దగ్గర డబ్బులు లేవు మీకు ఉపాధి అవకాశాలు లేవు మీకు ఉద్యోగాలు లేవు మీకు సాగునీరు లేదు మీకు తాగునీరు లేదు మరి ఎక్కడికి వెళ్తారు మీరు వలసలు వెళ్ళిపోవాలి విజయనగరం దాటి ఉత్తరాంధ్ర దాటి మీ వలసలు ఆగాలి అంటే కూటమి ప్రభుత్వం రావాలి జగన్ మాట్లాడితే చిన్న గులకరాయి పెట్టుకొని దానికి పెద్ద ప్లాస్టర్ ఎంచుకున్నాడు ఎగ్జిబిషన్ చేస్తా ఉన్నాడు అంటే రామతీర్థంలో రాములు వారి విగ్రహం తల నరికేస్తేనేమో అది గాయం కాదు కడపలో మీకు తెలిసి ఏం జరిగింది వారి కుటుంబంలో గొడ్డలు వేటుపడితే అది గాయం కాదు స్వయాన వాళ్ళ చెల్లెలు అంటా ఉన్నారు అంటే నీకు ఇంతపాటి తలకకి ఇంత గాయం అది నువ్వు కొట్టుకున్నదో కొట్టించుకున్నదో తెలియదు కానీ ఆయన మీద గొడ్డలు వేటు పడితేనేమో సమస్య కాదు కానీ నీ మీద చిన్న రాయి పడితే రాష్ట్రం అంతా సమస్య ముప్పై వేల మంది ఆడపిల్లలు అయితే సమస్య కాదు అమర్నాథ్ అనే పదిహేను ఏళ్ళ యువకుడు కొంతమంది ఆకతాయిలు అక్క నడిపిస్తుంటే రక్షించడానికి వస్తే వైసీపీ నాయకులు చెరుకు తోటల్లో తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్చేశారు మీకు తెలుసు చిన్నపాటి వంటలు చేసి ఆడపడుచులకు తెలుసు చిన్నపాటి నూనె చుక్క పడితే ఒళ్ళు కాలిపోద్ది అలాంటిది పదిహేను ఏళ్ల బిడ్డ పదిహేను ఏళ్ళ అమర్నాథ్ తీసుకెళ్లి చెరుకు తోటల్లో వైసీపీ నాయకులు కాల్ చేస్తే అది రాష్ట్రానికి గాయమైనట్టు కాదంట అంటే తనకే గాయం బాబాయిలు చచ్చిపోయినా గాయం కాదు రాములు వారి విగ్రహం కింద పడ్డా మా మనోభావాలు మన మనసులు గాయపడవు ఆయన నుదుటికి చిన్నపాటి గాయం పడితే మొత్తం ఆయన కదిలిపోయాడు రాష్ట్రం అంతా కదిలిపోవాలి అలాగే ముఖ్యంగా పీసీ ఎస్సీ ఎస్టీ సమాజాలకి చంద్రబాబు గారు చెప్పారు మేము కూడా దాన్ని ఉద్ఘాటిస్తున్నాం ఏదైతే సప్లాన్ ఫండ్స్ ఉన్నాయో అవి ఎక్కడికి దారి మళ్లించకుండా దేనికైతే నిర్దేశింపబడ్డాయో వాటికే ఖర్చు చేస్తాం అలాగే ముఖ్యంగా ఇరవై ఏడు దళిత విద్యార్థులకు సంబంధించిన పథకాలు కాని అలాగే అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని తిరిగి పునరుద్ధరిస్తాం అది జగన్ విదేశీ విద్యా పథకం కాదు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద తను తీసుకొస్తాం అలాగే తూర్పు కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఉత్తరాంధ్రలో కాకుండా ఇతర ప్రాంతాల్లో ఉన్న తూర్పు కాపులు అందరూ కూడా ఇతర ప్రాంతాల్లో ఓబీసీలో చేర్చాలి అన్న డిమాండ్ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది తూర్పు కాపులకి మేము హామీ ఇస్తున్నాం దాన్ని నేనే తీసుకెళ్లి దాని గురించి ప్రత్యేకంగా మేము మాట్లాడుతూ చంద్రబాబు గారి దృష్టి కూడా తీసుకొస్తాం నెల్లింబర్ల లోకం మాధవి గారు ఇక్కడ అమెరికాలో ఉండి విజయనగరం ఆడపడుచు మన బిడ్డ అమెరికాకు వెళ్లి అక్కడ బాగా ఉన్నత విద్యాభ్యాసంతో పాటు పరిశ్రమలు ఇవన్నీ ఐటీ ఇలాంటి ఫార్మ్స్ అన్ని ప్రారంభించి మహిళల విదేశాల్లో ఉన్నత చదువులు పూర్తి చేసుకొని అక్కడే ఉద్యోగం చేసి మన దేశం తిరిగి వచ్చి ఎక్కడో హైదరాబాద్ బెంగళూరు వెళ్ళాల వచ్చి మన విజయనగరమే వచ్చారు మన విజయనగరంకి వచ్చి మెరకల్ సంస్థ స్థాపించారు ఇక్కడే కంపెనీ మొదలు పెట్టి కొన్ని వేల మందికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించారు పది సంవత్సరాలుగా దశాబ్దంగా మీతోనే ఉన్నారు ఎమ్మెల్యే కాకముందు నుంచి అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఆమెకి లోకం మాధవ్ గారికి మరింత సేవ చేయడానికి మీకు సేవ చేయడానికి మేము ఉండటానికి ఆవిడ్ని జనసేన పార్టీ నుంచి గాజు గ్లాసు గుర్తు మీద నెల్లిమర్ల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడతా ఉన్నారు మనస్ఫూర్తిగా మీరు మద్దతు ప్రకటించాలి భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ముఖ్యంగా విజయనగరం మన నెల్లిమర్ల నియోజకవర్గంలో ఈ పరిశ్రమల కాలుష్యం ఎక్కువైపోయింది ఫార్మాసూటికల్స్ ఆ కాలుష్యం మీ వల్ల దానివల్ల మీకు కిడ్నీ వ్యాధులు కానీ ఆడబిడ్డలకి గర్భం కూడా రాలేని పరిస్థితులు దీనికి ప్రత్యేకించి కాలుష్య నియంత్రణ నియంత్రణ మండలిని బలోపేతం చేస్తాం అలాంటి వ్యర్థాలని శుద్ధి చేయకుండా భూమిలో కానీ బయటికి వదిలిన వాళ్ళ మీద బలమైన చర్యలు తీసుకుంటాం మీకు జగన్ వచ్చి ఒకటి కాదు రెండు సార్లు కాదు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు కరెంటు పట్టుకుంటే కాదు వాడితే కూడా షాక్ కొడతా ఉంది ఈ ప్రభుత్వంలో ఈ ఒకటే మాట ఈ వేసవిలో కరెంటు బిల్లులు తగ్గాలి అంటే ఏసీలు ఫ్రిడ్జ్లు ఆపితే సరిపోదు ఈ మే పదమూడో తారీఖున ఆ ఫ్యాన్ ని స్విచ్ ఆఫ్ చేసేయండి ముఖ్యంగా మత్స్యకారులకి జట్టీలు నిర్మించాలి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన పథకాలు తీసుకొస్తోంది ఫిషర్ మ్యాన్కి కి మత్స్యకారులకి జట్టీలు ముఖ్యంగా చింతపల్లిలో జట్టి రావాల్సిన అవసరం ఉంది అది మా దృష్టిలో ఉంది పూసపాటి రేగ మండలం చింతపల్లిలో జట్టి అవసరం చాలా ఉందని మత్స్యకారు సోదరులంతా చెప్తున్నారు నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్లి మనకి లోకం మాధవ్ గారిని గెలిపిస్తే నేను అట్లా అలాంటి సమస్యలన్నీ చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని మేమందరం ఒక బలమైన తీసుకు ఒక నిర్ణయాలు తీసుకొని ప్రతి ముప్పై నలభై కిలోమీటర్లకి డెబ్బై కిలోమీటర్లకి చిన్న జట్టీలు పెద్ద జట్టిలు ముఖ్యంగా మత్స్యకారులు తీసుకొచ్చే పోరాటం చేస్తాం ముఖ్యంగా యువతకి మీరు ఏ కులం ఏమైనా అడుగుతారు చంద్రబాబు గారు కూడా చెప్పాను మనం కుల గణంకాలతో పాటు ఇక్కడున్న ఆడపడుచులకు కూడా యువతులకు కూడా యువకులకు కూడా మీ కులంతో పాటు మీ ప్రతిభ మీ సమర్థత ఏంటి అని తీసుకుంటే దానికి తగ్గట్టుగా స్కిల్ డెవలప్మెంట్ తీసుకొస్తాం మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా విదేశాలు వెళ్ళాలన్నా లేదంటే ఇంకా పెద్ద చదువులు చదవాలన్నా ఏదైనా నేర్చుకోవాలన్నా వొకేషనల్ ట్రైనింగ్ ఎలాంటిదైనా సరే మీ ప్రతిభ మీ ఇష్టాలు అయిష్టాలని అన్ని కనుక్కొని మీకు స్కిల్ డెవలప్మెంట్ చేసి పెడతాం అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్ని చాలా ఆరోగ్యవంతంగా చేసి పెడతాం ప్రతి ముఖ్యంగా తాగనీరుకి సాగునీరుకి సంబంధించి నాలుగు నుంచి ఎనిమిది చెక్ డ్యామ్ల అవసరం ఉంది త్రీ ట్రిబ్యూటర్స్ ముఖ్యంగా గోస్తని చంపావతి కందివలస గడ్డల మీద మనకి చెక్ డ్యామ్స్ నిర్మించాల్సిన అవసరం ఉంది అది కూడా మేము లోకం మాధవి గారి నాయకత్వం దాన్ని ముందుకు తీసుకెళ్తాం చాలా అత్యంత శరవేగంతో శరవేగంతో రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం వైసీపీ ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తున్నా మీకు ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు ఉపాధి అవకాశాలు ఎందుకు రావట్లేదు అంటే మాట్లాడితే వైసీపీ మనకి జనసేన మన జగన్ ఒకటే మాట్లాంటాడు క్లాస్ వార్ క్లాస్ వన్ అని మాట్లాడతాడు చంద్రబాబు గారు నేనంట మేము పేదలను దోచేస్తామంట దోపిడీలు చేస్తామంట అరే ఇన్ని కోట్ల రూపాయలు కౌలు రైతులకు అండగా నిలబడ్డవాళ్ళు సొంత డబ్బుల్ని కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఇచ్చిన వాడిని నాకు పేదలకు పొట్ట కొట్టడం నాకు నాకే ఏముంది అది ఇన్ని దశాబ్దాల నుంచి ఉన్నారు ఆయన ఇన్ని దశాబ్దాల నుంచి హైటెక్ సిటీ బలంగా నిర్మించిన వ్యక్తి రెండు వేలలో కూర్చొని విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పిన వ్యక్తి ఆ రోజున జగన్ లాగా ఆయనకు కూడా అలాంటి ఆశలు ఉంటాయి ఈ రోజుకి ఆయన మీకు ఎన్ని లక్షల కోట్లు ఉండేదో మీకే తెలుసు కానీ అలాంటి పెట్టుకోలేదు ఆయన ఎంతసేపు డెవలప్మెంట్ మా ఇద్దరి మధ్య కూడా కొన్ని అభిప్రాయ విభేదాలు భేదాలు ఉంటాయి దేని మీద పాలసీల మీద ఉంటాయి ఆ పాలసీలు నేను ఒకసారి చెప్తే ఆయన సరిచేసే వ్యక్తి అది కానీ జగన్ అడ్డగోలుగా దోచేస్తా ఉన్నాడు ఇది ఆగాలి అని క్లాస్ వార్ గురించి మేము ఆగాలని మేమిద్దరం కలిసి వస్తే మా మీద క్లాస్ వార్ క్లాస్ వార్ అని చెప్తున్నాడు క్లాస్ వార్ డెఫినేషన్ ఏంటి క్లాస్ వార్ డెఫినేషన్ పేదవాళ్ళని దోచేయడం మిడిల్ మధ్య తరగతి వాళ్ళకి ట్యాక్స్లు పెంచడం పేదరికంగా పేదల్ని అడ్డగోలుగా దోచేయటం మీరు చెప్పండి మీకు లిస్ట్ చెప్తాను జగన్ ఎంత దోచేశాడో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఫిక్స్డ్ డిపాజిట్ బ్రోగ మనకి బద్దలు కొట్టి నాలుగు వందల యాభై కోట్లు దోచేశాడు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ నిధులు మనకి జిపిఎఫ్ ని డైవర్ట్ చేసి ఎనిమిది వందల కోట్ల రూపాయలు దోచేశాడు లోకల్ బాడీస్ పంచాయత్ ఫండ్లు ఎనిమిది వేల కోట్లు దోచేశాడు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ కండ మన కండని కరిగించి రక్తాన్ని మరిగించి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు భవన నిర్మాణాల సంక్షేమ నుంచి దోచేసిన వ్యక్తి జగన్ ఇతర క్లాస్ వారి గురించి మాట్లాడతారు ఆడబిడ్డలు కూడా వదల్లా మనకి ఉమెన్స్ అభయహస్తం ప్రీమియం కూడా రెండు వేల కోట్లు దోచేసిన వ్యక్తి ధరల ధరల స్థిరీకరణ నిధి నుంచి ఐదు వందల కోట్లు దోచేసిన వ్యక్తి ఒకటే చేశాడు జగన్ పాలనలో ఒకటే జరిగింది నెంబర్ వన్ అయింది ఆంధ్ర గంజాయిలో నెంబర్ వన్ అయింది దేశ ద్రోహాల కేసు పెట్టడంలో నంబర్ వన్ అయింది భారతదేశంలో అడ్డగోలుగా మన్రేగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అడ్డగోలుగా దోచేయడంలో నెంబర్ వన్ అయింది అప్పుల్లో ఇంత మనకి ఏ రాయి రైతుకి ఇంత అప్పు లేదు మూడు సార్లు అన్ని తలసరి అందరికంటే కూడా మూడు రెట్లు ఎక్కువ ఉంది ఆంధ్రప్రదేశ్ రైతులకి అప్పు నెంబర్ త్రీ మనకి రైతులు ఆత్మహత్య చేసుకున్న నెంబర్ త్రీ రాష్ట్రంగా పేరు పేరు తెచ్చాడు జగన్ చిన్న బిడ్డలు ట్రాఫికింగ్ చిన్న బిడ్డల్ని ఆడబిడ్డలను ట్రాఫికింగ్ చేసే కేసుల్లో మనకి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మూడోదైంది ఆంధ్రప్రదేశ్ పదిహేను స్టార్ట్అప్ ఫిఫ్టీన్ ఇన్ స్టార్ట్అప్ అంటే కొత్త స్టార్ట్అప్స్ ఏదైనా రావాలంటే మనకి బీహార్ కంటే ఒరిస్సా కంటే కూడా మనం వెనకబడి ఉన్నాం పదిహేను స్థానంలో ఉన్నాం మీలాంటి యువత ఎక్కడికి వెళ్తారు బీహార్కి పోతారా మీలాంటి యువత ఊహ వరిస్సాకి వెళ్ళాలా ఇన్ని వనరులు పెట్టుకొని తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని పెట్టుకొని ఇంత మానవ వనరులు పెట్టుకొని ఎక్కడో అమెరికాకో నాసాకో రకరకాల విదేశాలకి మనం మానవ వనరులని పెట్టి మనం ఇక్కడ అడుగుతుంటా ఉన్నాం బాధపడుతున్నాం కల మనకి మన మనం లాడుతున్నాం ఈ పరిస్థితి మారాలి ఈ పరిస్థితి మారాలి అంటే భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం కూటమి రావాలి మీకు ఒకటే చెప్తా నేను నేను మీకోసం ఒక సేవకుల్లో పనిచేస్తాను ఒక కూలీలో పనిచేస్తాను చంద్రబాబు గారు కూడా ఉన్నారు డెబ్బై దాటిన వ్యక్తి ఎంత కష్టమో తెలుసు రోజు ఇన్ని సభలు ఈ నిర్ణయాత్మకమైన శక్తి లీడర్షిప్ అంత ఈజీ తేలిక కాదు ఒక పార్టీని నడుపుతున్న వ్యక్తిగా నాకు తెలుసు ఆయన నాలుగు దశాబ్దాలకు ఎంత కష్టం అనిపిస్తారో నాకు తెలుసు ఒక రాష్ట్రాన్ని ఏకం చేయడంలో అది మహా చాలా చాలా కష్టం ఎన్ని పథకాలు తీసుకురావడం కష్టం అందుకని ఓట్లు విడిపోకూడదు అని చెప్పి ప్రత్యేకించి మేము కలిసి ఉండాలి మేము కలిసి ఉంటే మా కారణం ఏంటి నాకు డబ్బులు రావాలా నిన్న నా అఫిడేవిట్ చూశారు ఆ దాదాపు అరవై ఐదు కోట్లు నేను ట్యాక్స్ కట్టాను నాకు సత్తా ఎంతో చూడండి అంత ట్యాక్స్ కట్టిన నాకు ఏముంది అవసరం రాజకీయాల్లో నాకు డబ్బు సంపాదించాల్సిన అవసరం ఏముంది కానీ మీ కన్నీరు ఒక చుక్క ఒకటి తొడవగలిగితే నాకు దానికి పొంది ఆనందం అంతా ఎంతగా పూజ్యులు పెద్దలు పతివాడ టీడీపీ సీనియర్ నాయకులు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన పతివాడ నారాయణ స్వామి గారికి ప్రత్యేకించి ఈ నెల్లిమల్లి నుంచి మీకు ప్రత్యేకంగా మీకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా అలాగే త్యాగం చాలా కీలకమైంది జనసేన ఎలా తగ్గిందో జనసేన నాయకులు ఎలా తగ్గారో చాలా చోట్ల టీడీపీ నాయకులు కూడా తగ్గారు పాపం తగ్గాల్సి పరిస్థితి మిమ్మల్ని గెలిపించడానికి తగ్గాల్సిన పరిస్థితి అలాంటి పరిస్థితుల్లో బంగారు రాజు గౌరవ గారుగా నీకు నెల్లిమల్లికి చాలా బలంగా పనిచేసి ఆయన స్థానాన్ని బాబు లోకల్ మాధవ్ గారికి మనస్ఫూర్తిగా ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు బంగారు రాజు గారికి నెల్లిమల్లి సభ నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం అలాగే బి శ్రీధర్ గారికి బీజేపీ ఇన్ఛార్జ్ వారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా పడాల అరుణ్ గారు జనసేన పిఎస్సి మెంబర్ వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా శ్రీనివాసన్ రెడ్డి గారు టీడీపీ జోనల్ ఇన్ఛార్జి గారికి కూడా మనస్ఫూర్తిగా నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఈ రెండు ఒకసారి గాజు గ్లాస్ గుర్తు మీద శ్రీ లోకం మాధవి గారు జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు మీదుగా పోటీ చేస్తూ ఉన్నారు శ్రీ కే అప్పల్ నాయుడు గారు ఎంపీ క్యాండిడేట్ గా టీడీపీ నుంచి పోటీ సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు వీరిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేమున్నది ఐదు సంవత్సరాలకి రావట్లా పాతి కేజీల బియ్యం కాదు ఐదు వేల రూపాయలకి కాదు కనీసం మా కంట్లో మా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు భవిష్యత్తు బాగుండాలి పాతి కేజీల బియ్యం కాదు ఐదు వేల జీతం కాదు పాతిక సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి ఈ రోజున నేను చంద్రబాబు గారు నరేంద్ర మోదీ గారు మేమందరం కలిసి సమిష్టిగా మేము ఇందుకు వచ్చాం అడగందే అమ్మాయినా పెట్టదంటారు స్టీవ్ జాబ్స్ ఒకటే మాట చెప్తాడు ఏదైనా సరే నీకు కావాలంటే నువ్వు అడగాలి అని చెప్పి నేను ఈ రోజున అడగట్లేదు అభ్యర్థిస్తున్నాను మిమ్మల్ని రాష్ట్ర ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నా ఈ అభ్యర్థన దేనికి మా కడుపులు నింపుకోవడానికి కాదు ప్రభుత్వం మారాలి ఎన్డీఏ కూటమి రావాలి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు రావాలి మనస్ఫూర్తికి ఇక్కడ కూటమి రావాలి మనస్ఫూర్తిగా మీరు మీ భవిష్యత్తు కోసం మేము అందరం నిలబడి ఉన్నాం దశాబ్దంగా తిట్లు అన్ని రకాలుగా కేసులు తింటే పడతా ఉన్నాం సో మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై బీజే జై బీజేపీ జై తెలుగుదేశం జై జనసేన జై హింద్